హాయ్ అందరికీ, ఈరోజు అయితే నేను ఒక గార్డెన్ టిప్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవి చూసారు కదా, పాలకూర చెట్లు, ఇవి పాలక్ ప్లాంట్స్. వీటిని మనం విత్తనాలు వేయకుండా ఎలా పెంచుకోవచ్చు అనేది మీరైతే వీడియోలో చూసేయండి. చూసారు కదా, ఇవన్నీ పాలకూర చెట్లు. మనకి పాలకూర కొనుక్కొచ్చుకుంటాం కదా, వాటిలో మనం లీవ్స్ అన్నీ తీసేసి మనకి ఏ అయితే రూట్స్ ఉంటాయో, అంటే వేర్లు ఉంటాయో, ఆ వేర్ల దగ్గర అయితే నేను అట్లా ఉంచేసాను కొన్ని ఆకులతో కూడా. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇలా మనకి వేరు ఉంటుంది కదా, మనకి ఆ వేర్లు ఉన్న మొక్కలు అన్నీ కూడా నేను సపరేట్గా పెట్టేసుకున్నాను. కొంచెం రూట్స్ స్ట్రాంగ్గా ఉన్నవైతే నేను తీసి పక్కన పెట్టాను. చూడండి ఎన్ని మొక్కలు అయితే ఉన్నాయో. మనం ఇప్పుడు వీటినైతే ఒక పాట్లో పెడదాము. ఇవి ఎలా గ్రో అవుతాయి అనేది కూడా మీరైతే వీడియో ఎండ్లో చూడండి. చూసారు కదా, ఇట్లా అన్ని చెట్లు పెట్టడానికైతే నేను ఇట్లా హోల్స్ చేస్తున్నాను. ఇలా మొత్తం హోల్స్ చేసేసి మనం ఇప్పుడు చూడండి, నేను మీకు చూపిస్తాను చెట్టు. ఎందుకంటే ఇది మనం సీడ్ వేయకుండా పెట్టేది కాబట్టి మనకి ఏదైతే రూట్ ఉందో అక్కడ వరకు పెట్టండి. మళ్ళీ కిందకి పెట్టారు అంటే మనకి ఆకులన్నీ కుళ్ళిపోయి వేరు కూడా ఇదైపోతుంది. చూసారు కదా, ఇప్పుడు నేను మొత్తం చెట్లు పెట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, నేనైతే ఇట్లా మొత్తం చెట్లు పెట్టేశాను పాట్లో. కొన్ని చెట్లు వచ్చేసి కింద పెట్టాను, భూమిలో వచ్చేసి, ఎందుకంటే మనకి పాట్లో అంత స్పేస్ లేదు. మీరు కూడా ఈ టిప్ తప్పకుండా ఫాలో అయ్యి చూడండి. మీరు పెట్టిన తర్వాత మొక్కల గ్రోత్ ఎలా ఉన్నది అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ టిప్ మీకు కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇవి చూసారా, మనకి సెకండ్ డే వచ్చేసి ప్లాంట్స్ అయితే ఇట్లా ఉన్నాయి. మనకి కొత్త లీవ్స్ కూడా మంచిగా వస్తున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించింది. సీడ్స్ వేయకుండా ఇట్లా మనం ప్లాంట్స్ పెట్టుకుని కూడా మనం పాలకూరను అయితే పెంచుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, ఫోర్త్ డే ఎలా వచ్చాయి అనేది. చూసారా, కొత్త లీవ్స్ మళ్ళీ వచ్చాయి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చూస్తుంటేనే మనసుకి చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో ఎలా ఉంది అనేది కూడా మీరు చెప్పండి నాకు కమెంట్ సెక్షన్లో. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.